Chittoor జిల్లా punganur పట్టణం నుంచి కర్ణాటకకు వెళ్లే మార్గంలో పుంగమ్మ చెరువు కట్టపై రోడ్డు నిర్మాణ పనులకు గాను గత ప్రభుత్వంలో are and B శాఖ ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నిధులు మంజూరు కాగా పుంగమ్మ చెరువు కట్టపై రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఆ తదనంతరం రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయాయి. దాంతో పుంగమ్మ చెరువు కట్టపై రోడ్డు గుంతలమయంగా మారి అటుగా ప్రయాణించే ప్రయాణికులకు ఇబ్బందిగా తయారైంది. కాగా కర్ణాటక నుంచి నిత్యం శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారి దర్శనం కోసం వేలాది వాహనాలు పుంగమ్మ చెరువు కట్టపై నుంచి వెళ్తుంటాయి. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా చిన్న చిన్న గోతులు పెద్ద గుంతలుగా మారాయి. ఈ సందర్భంగా బీజేపీ రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షులు ఆయుబ్ ఖాన్, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ వెంటనే పుంగమ్మ చెరువు కట్టపైన రోడ్డును పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై రహదారులు భవనాల శాఖ ఏఈని చరవాణి ద్వారా వివరణ కోరగా గుత్తేదారుడు పనులు పూర్తి చేయకుంటే టెండర్ ని రద్దు చేస్తామని వెల్లడించారు.
ఇట్లా ఇట్లా రమ్మను, నీళ్ళు రమ్మను, నీళ్ళు నీళ్ళు రమ్మను, తీసుకో తిబ్బా పద నీళ్ళ పండు ముందర బా నరసింహ ముందర.
ఇక్కడ ఇన్కంప్లీట్ ఉండదు.
punganur పట్టణంలో అదేవిధంగా తదితర ప్రాంతాల్లో రోడ్లు పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా అధ్వాన్నంగా ఈరోజు రోడ్లు తయారయ్యాయి. ఇక్కడ చూడండి, ఇది చెరువు, ఈ పక్క కల్టివేషన్ ల్యాండ్, ఈ రెండు మధ్యన ఉన్నటువంటి రోడ్డు ఇది కర్ణాటక నుంచి మన punganur టౌన్కు వచ్చే రాష్ట్ర రహదారి. ఈ రహదారిలో అనేక కర్ణాటక నుంచి అనేక ప్రాంతాల నుంచి బోయకొండకు విపరీతమైనటువంటి భక్తులు వస్తారు. ఈ రోడ్లు ఈ పరిస్థితిలో ఉంటే రేపు ప్రమాదాలు జరిగినప్పుడు ఈ అధికారులు ఏమన్నా బాధ్యత తీసుకుంటారా? మరి వాటిని ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు చూడండి, ఈ మధ్యలో ఈ రాష్ట్ర రహదారికి గతంలో తొమ్మిది కోట్ల చిల్లర రూపాయలు అంటే దాదాపు పది కోట్లు శాంక్షన్ చేశారు ప్రభుత్వం. అయితే ఈ రోడ్డు పూర్తి అయిందా అంటే దాదాపు సగం పూర్తి కూడా కాలేదు ఇది. మరి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఎవరు డ్రా చేశారు? అసలు కాంట్రాక్టర్ ఎవరు? మరి ఈ ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ధనం ఈ మాదిరి ప్రజల సొమ్మును కాంట్రాక్టర్లు పూర్తి చేయకనే దోపిడీ చేసిన వ్యక్తులు ఎవరు? దానికి బాధ్యత అధికారులే కదా. కాబట్టి అధికారులైనా ఈరోజు ప్రజలకు ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆర్ఎన్బి రోడ్లు ఎలా తయారయ్యాయంటే చాలా అద్భుతంగా తయారయ్యాయి. గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా విపరీతంగా టెండర్లేసి రోడ్లు శాంక్షన్ చేసిన తర్వాత పనులు పూర్తి కాకుండా వందల వేల కోట్లు వారు ఈరోజు గత ప్రభుత్వంలో మింగేయడం జరిగింది. ఆ ప్రభుత్వం వెళ్ళిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. కాబట్టి ఇలాంటి టెండర్లు వేసిన తర్వాత పని పూర్తి కాని కాంట్రాక్టర్ల పైన, ఆ డబ్బులు డ్రాలు చేసినటువంటి వ్యక్తులపైన ప్రభుత్వము విచారణ చేసి వెంటనే ఆ డబ్బులు ప్రజాధనాన్ని వెనక్కి తీసుకుంటూ చట్టపరమైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము బీజేపీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇది దాదాపు ఈ దారి రహదారిలో కర్ణాటక వాసులే ఎక్కువ రావడమే కాదు, ఈ ప్రాంతంలో మన పల్లె వాసులు, మన మా punganur మండలానికి సంబంధించినటువంటి అనేక పల్లెలు ఇక్కడ గ్రామాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ రోడ్లో రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు అయినా సరే, ప్రభుత్వమైనా సరే స్పందించాలని చెప్పేసి బీజేపీగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
లో ఆర్అండ్బి రహదారి కర్ణాటకకు వెళ్ళే ఈ దారిలో గత ప్రభుత్వంలో ఈ రోడ్డు వేసేదానికి టెండర్ పిలిచినారు, డబ్బులు శాంక్షన్ అయినాయి. మరలా ప్రభుత్వం మారింది. ఆ ప్రభుత్వంలో టెండర్ శాంక్షన్ చేసుకొని ఈ టెండర్ ఎత్తిన వాళ్ళు ఈ పనిని పూర్తి చేయకుండా అడ్డపడుతున్న అడ్డపడినారు, అంటే నిలిపేసినారు. ఈ కాలువలు చూస్తే నిజంగానే ఆశ్చర్యం అవుతుంది, ఈ రోడ్ చూస్తే ఆశ్చర్యం అవుతుంది. ఒక ఆమె ఆటోలో హాస్పిటల్ పోవాలంటే ఆమె యొక్క బాధలు చూసి అసలు ఆశ్చర్యపోతాం. దీన్ని స్పందించేదానికి అధికారులు ఎక్కడున్నారు అని చెప్పి, ఈ పక్క చెరువు, ఈ పక్క పంట చేసేదానికి కల్టివేషన్కి ఇదే అన్నమాట. కానీ దీన్ని ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఈ రోడ్లోనే చూడండి, ఇట్లా వాహనాలు పోతూ ఉంటాయి, ఎంత దీనికి అవుతుంది అంటే ఆశ్చర్యం అవుతుంది. అధికారులు ఇది దీన్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారు. కాబట్టి దయచేసి అధికారులు నేను చెప్పడం ఏమిటంటే, ఈ టెండర్ ఎంతవరకు వేశారు, ఎంతవరకు డబ్బు శాంక్షన్ చేశారు, ఈ రోడ్డు వేస్తారా లేదంటే అక్కడ చూడండి గోడ వరకు ఉంది కానీ పూర్తిగా పూర్తి కాలేదు ఇది. దయచేసి దీన్ని కూడా మీరు గమనించాలని చెప్పి నేను ప్రతిసారి ఈ యొక్క ఈ విషయాల మీద ప్రజల యొక్క ఇబ్బందుల దృష్టి, ప్రజల యొక్క ఇబ్బందులు ఏం పడుతున్నాయో ఆ దృష్టిని తీసుకుని వస్తున్నాము. కానీ అధికారులు నిమ్మతుకు నీరెత్తినట్లు గమ్మున ఉండిపోతున్నారు, సైలెంట్ అయిపోతున్నారు. ఫోన్ చేశాను ఇప్పుడే ఆయనకి, డి ఏఈ గారికి ఫోనే ఎత్తలే. టూ టైమ్స్ చేశాను, మూడు సార్లు చేశాను, కానీ ఎత్తలే. చూడండి డిఈకి ఫోన్ ఎత్తడం లేదు. ఎందుకు ఎత్తడం లేదు? ఏదైనా సమస్య వస్తే చెప్పేదానికే కదా మేము ఫోన్ చేస్తాము. కాబట్టి అధికారుల్ని నేను చెప్పడం ఏమిటంటే, దీన్ని వెంటనే దీన్ని స్పందిస్తూ దీని మీద తగి తగిన చర్య తీసుకొని, ఇప్పుడు చూడండి లారీ వస్తుంది, ఎంత లోతు పోతుంది చూడండి ఇది దీనికి అన్నమాట.